Vijayawada Singh Nagar ముంపుకు కారణమైన బుడమేరు గండ్లను పూడ్చేందుకు అధికారులు శ్రమిస్తున్నారు. ఇప్పటికే 2 గండ్లు పూడ్చి మూడో గండి పూడ్చడానికి యుద్ధ ప్రాతిపదికన శ్రమిస్తున్నారు. అలాగే ఇటు బుడమేరు వాగు గండ్ల పూడ్చివేతకు ఇండియన్ ఆర్మీ రంగంలోకి దిగింది. హైదరాబాద్ నుంచి 40 మంది ఇంజనీరింగ్ బృందాలతో ఆర్మీ బయలుదేరింది. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరానికి ఆర్మీ బయలుదేరింది. విజయవాడ సింగ్ నగర్ ముంపుకి కారణమైన బుడమేరు గండ్లను పూడ్చేందుకు అధికారులు అనేక రకాలుగా శ్రమిస్తున్నారు. ఇప్పటికే 2 గంటలు పూడ్చి మూడో గండి పూడ్చడానికి యుద్ధ ప్రాతిపదికన పనులైతే జరుగుతున్నాయి. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
దీపిక, బుడమేరు వాగు పొంగడంతో విజయవాడలో ఏదైతే వరద ప్రభావం ఏర్పడిందో దానికి సంబంధించినటువంటి వాగుకి పడినటువంటి 3 గండ్లను పూడ్చివేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా బుడమేరు వాగుకి సంబంధించి 2 గండ్లని ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే పనులైతే పూర్తి చేసింది. కానీ ఇంకొక గండి మిగిలి ఉంది. ఈ నేపథ్యంలో గండ్లు పూడ్చివేతకు ఆర్మీని రంగంలో దింపింది. హైదరాబాద్ నుంచి 40 మంది ఇంజనీర్ల బృందం తో బయలుదేరినటువంటి ప్రత్యేక విమానం కాసేపట్లో గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటుంది. అక్కడ నుంచి ఏదైతే పూడ్చివేత పనులకు సంబంధించినటువంటి ప్లేస్ కి వెళ్తారు. అయితే అక్కడ నుంచి ఏదైతే ఈ గండ్లు పూడ్చివేత కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి అని చెప్పి ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు జారీ చేస్తుందో దానికి అనుగుణంగా గండ్లు పూడ్చే కార్యక్రమం అయితే ప్రభుత్వం చేపడతా ఉంది. అలాగే ఈ ఆర్మీ బృందం వచ్చినట్లయితే ఈ ఏదైతే సింగనగర్ కి ఇంకా కూడా వరద నీరు వచ్చి చేరుతుందో వరద నీరు అంతా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది అని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఎక్కడైతే గండి పడిన ప్రాంతం ఉందో ఆ ప్రాంతాన్ని ఇప్పటికే అధికారులు సందర్శించడంతో పాటుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ అధికారులంతా కూడా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను చేశారు. మరి కాసేపట్లో హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి ఆర్మీ బృందం గన్నవరం విమానాశ్రయంకి చేరుకుంటుంది. అక్కడి నుంచి ఎక్కడైతే ఇబ్రహీంపట్నంలో మైలవరం ప్రాంతంలో ఎక్కడైతే గండి పడిందో ఆ ప్రాంతానికి వీరిని పంపించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర చేయడం జరిగింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రోజు లేదా రేపు ఏదైతే మూడవ గండిని కూడా పూర్తి వేసేందుకు ప్రభుత్వం అయితే కృషి చేస్తుందని చెప్పుకోవాలి. దీపిక.
Thank you Kanthi.